బావా బావా పన్నీరు,
బావా బావా పన్నీరు,
బావా బావా పన్నీరు,
బావా బావా పన్నీరు,
బావను పట్టుకు తన్నేరు,
బావను పట్టుకున్నారు,
బావను పట్టుకు తన్నేరు.
బావను పట్టుకున్నారు.
వీధి వీధి తిప్పారు,
వీధి వీధి తిప్పారు,
వీధి వీధి తిప్పేరు,
వీధి వీధి తిప్పారు,
వీసెడు గంధం పూసేరు,
వీసెడు
వీసెడు గంధం పూసేరు.
వీసెడు గంధం పూసారు,
చావడి గుంజకు కట్టేరు,
చావడి గుండెకు కట్టారు,
చప్పిడి గుద్దులు గుద్దేరు,
చప్పిడి గుద్దులు గుద్దారు,
చావడి గుంజకు కట్టేరు,
చావడి గుండెకు కట్టారు,
చప్పిడి గుద్దులు గుద్దేరు.
చప్పిడి గుద్దులు గుద్దారు,
పట్టే మంచం వేశారు, పట్టే మంచం వేశారు,
పట్టే మంచం వేశారు, పట్టే మంచం వేశారు,
పాతిక గుద్దులు గుద్దేరు, పాతిక గుద్దులు గుద్దేరు.
పాతిక గుద్దులు గుద్దారు, పాతిక గుద్దులు గుద్దారు,
నులక మంచం వేశారు,
నులక మంచం వేశారు,
నూరు గుద్దులు గుద్దేరు,
నూరు గుద్దులు గుద్దారు,
నూరు గుద్దులు గుద్దేరు.
నూరు గుద్దులు గుద్దారు.
బావా బావా పన్నీరు,
బావా బావా పన్నీరు,
బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు, బావను పట్టుకు తన్నేరు.
బావా బావా పన్నీరు, బావను పట్టుకున్నారు, బావను పట్టుకున్నారు.